పాల్గొనడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత క్రైస్తవులకు ఇచ్చేటువంటి క్రిస్మస్ గిఫ్ట్ను కూడా ఇవ్వకుండా రేవంత్ రెడ్డి గారు క్రైస్తవులకు తీవ్రమైన అన్యాయం చేశారు. తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు భారతదేశంలో క్రిస్మస్ పండుగను అధికారికంగా జరిపిన తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. అదేవిధంగా క్రిస్మస్ మర్నాడు బాక్సింగ్ డే, బాక్సింగ్ డేను కూడా సెలవు దినంగా ప్రకటించి రాష్ట్రంలో క్రైస్తవులందరూ కూడా పండగ సంతోషంగా చేసుకునే విధంగా ఈ దేశంలో రెండు సెలవు దినాలు ఇచ్చిన ఏకైక రాష్ట్రం, ఏకైక నాయకుడు కేసీఆర్. आज के ये रेवंत रेड्डी सरकार आने के बाद बतुकम्मा में साड़ी बंद हो गया, रमजान का तोहफा बंद हो गया, क्रिसमस का भी तोहफा बंद हो गया। बतकम्मा का बंद कर दिया, रमजान का बंद कर दिया, क्रिसमस का भी तोहफा बंद कर दिया। అందరికీ కూడా అన్ని వర్గాలకు, హిందువులకు, ముస్లింలకు, క్రైస్తవులకు, అన్ని మతాలకు అన్యాయం చేసిండు, అన్ని మతాల్లో ఉండే పేదలకు అన్యాయం చేసిండు రేవంత్ రెడ్డి గారు. ఇవాళ రాష్ట్రంలో ఎవరికి కూడా శాంతి లేదు, భద్రత లేదు. कहीं सुकून नहीं है, कहीं सिक्योरिटी भी नहीं है, लोग परेशान में हैं। రేవంత్ రెడ్డి ఏడాది పాలనలో ఎప్పుడన్నా మీరు చూడండి, ముఖ్యమంత్రి కాకముందు కంటే ముఖ్యమంత్రి అయిన ఏడాది పాలనలో కూడా ఒర్లుడు తప్ప ఓదార్పు లేదు. ఒర్లుడే ఏమనంటే పేగులు మెడలేసుకుంటా, సీర్తా, సంపుతా, గోటీలాడతా, లాగుల తొండలు జొరగొడతా, గివ్వే తప్ప ఒక వర్గాన్ని ఎవరినైనా ఓదార్చిండా? ఇప్పుడు పాపం సర్వశిక్ష అభియాన్ వాళ్ళు రోడ్డు మీద ధర్నా చేస్తారు. అరే భయ్, నేను మీకు మాట ఇచ్చినా ఒక ఏడాది చేస్తా, ఒక ఆరు నెలలకు చేస్తా, ఒక మూడు నెలలకు చేస్తా అనే ఓదార్పు ఉన్నదా? ఏ వర్గాలకు కూడా ఓదార్పు లేదు. అడిగిన వాళ్లను అదరగొట్టుడు, ప్రశ్నించిన వాళ్ళ మీద పగబట్టుడు, ఇది అలా ఈ రాష్ట్రంలో నడుస్తున్నది. ప్రశ్నిస్తే వాళ్ళని పగబడతాడు. అసెంబ్లీలో మేము అడిగినామనుకో అదరగొడతాడు. అసలు అడిగింది ఒకటి ఉంటుంది, అని చెప్పేది ఒకటి ఉంటుంది. మొన్న మీరు చూసింది అసెంబ్లీలో మేము అడిగింది ఏంది, ఆయన మాట్లాడింది ఏంది, అడిగిన దానికి సమాధానం లేదు. ఆయన అడ్డగోలుగా అదరగొట్టే మాటలు మాట్లాడితే మళ్ళీ మాకు మైకి ఇవ్వండి అంటే స్పీకర్కి చెప్తాడు, వీళ్ళకి మైకి ఇవ్వకూడదు అని. ఏది పెడితే అది నోటికొచ్చినట్టు అబద్ధాలు చెప్పి హద్దులు దాటిపోయింది. అసెంబ్లీలో కూడా రేవంత్ రెడ్డి గారు అన్ని అబద్ధాలు మాట్లాడి తన హద్దులు దాటి ప్రవర్తించాడు.
రేవంత్ రెడ్డి అసెంబ్లీలో అసెంబ్లీ సమావేశాలను అపవిత్రంగా మార్చిండు ఒక రకంగా చెప్పాలంటే. ఇక పాలసీలు ఏవి అని అడిగితే పోలీసు వాళ్ళని ఇంటికి పంపుతాడు. ఏందా నీ ప్రభుత్వం పాలసీ ఏంది, నీ పని ఏంది, నువ్వు చెప్పింది ఏంది, నువ్వు ఏం చేస్తున్నావు అని అడిగినామనుకో, పాలసీల గురించి అడిగితే పోలీసు వాళ్ళని ఇంటికి తోలుతాడు. ఇది రేవంత్ పాలన. చివరికి యాందాకొచ్చింది, పోలీసు వాళ్ళు తమ పని తాము చేయలేక రాష్ట్రంలో క్రైమ్ రేట్ పెరిగింది, రికవరీ రేటు తగ్గింది. ఇప్పుడు ఎంతసేపు ప్రతిపక్షాల మీద, అణచివేత మీద, అక్రమ కేసులు పెట్టడం మీద, మా మీద నిఘా పెట్టడం మీద నీ పాలన నడుస్తుంది. అందుకే ఏమైంది రాష్ట్రంలో, నిన్న హైదరాబాద్ పోలీస్ కమిషనర్ ఏడాది రేవంత్ పాలనలో ఎన్ని కేసులు పెట్టినాము, ఎంత క్రైమ్ రేట్ జరిగిందో నిన్న రిపోర్ట్ ఇచ్చింది. ఏముంది ఆ రిపోర్ట్లో? నలభై ఒక్క శాతం క్రైమ్ రేట్ పెరిగింది. కేసీఆర్ పాలన కంటే రేవంత్ పాలనలో ఒక సంవత్సరంలో నలభై ఒక్క శాతం కేసులు పెరిగినాయి. అంటే నువ్వు మంచిగా పనిచేసినావా, నువ్వు మంచిగా పని చేయలేదు అనడానికి ఇదొక ఉదాహరణ చాలదా అని నేను అడుగుతా ఉన్నా. క్రైమ్ రేటు పెరిగింది. చూడదేవు నా భయ్, డిస్టర్బ్ మత్ కరో. గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏడాది పాలనలో ఇరవై ఐదు వేల కేసులైతే రేవంత్ పాలనలో ముప్పై ఐదు వేల కేసులైనాయి. పదివేల కేసులు ఒక హైదరాబాద్ నగరంలో పెరిగినాయి. కేసులు అంటే మర్డర్లు, రేపులు, చైన్ స్నాచింగు, రాబరీసు, దొంగతనాలు, రకరకాల కేసులు, ల్యాండ్ కేసులు పదివేల కేసులు పెరిగినాయి అంటేనే నీ పాలన ఎంత చెత్తగున్నదో అర్థమవుతుంది కదా. నువ్వు నీ పరిపాలనలో నువ్వు ఫెయిల్ అయిపోయినావని అర్థమవుతుంది కదా. హోమ్ మినిస్టరు నువ్వే, ముఖ్యమంత్రివి నువ్వే. హోమ్ మినిస్టర్గా నువ్వు ఫెయిల్, ముఖ్యమంత్రిగా లా అండ్ ఆర్డర్ నిర్వహణలో నువ్వు ఫెయిల్. ఈ రాష్ట్రంలో నీ ఏడాది పాలనలో తొమ్మిది మత కలహాల ఇన్సిడెంట్స్ జరిగినాయి. తొమ్మిది మత కలహాలు జరిగినాయి. అంటే శాంతి లేదు, భద్రత లేకుండా పోయింది. పౌరులకు భద్రత లేదు, రాష్ట్రంలో శాంతి లేదు. అందరినీ ఇబ్బంది పెడతా ఉన్నావు నువ్వు. నిన్న అసెంబ్లీలో మీరందరూ కూడా చూశారు. అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీల గురించి చేతులెత్తిండు. जो छह गारंटी के बारे में हम पूछे तो कब देते, कब तक देते, कितना देते, कुछ नहीं बोला, हाथ उठा दिया।
నమ్మి ఓటేసిన రాష్ట్ర ప్రజలకు గాడిద గుడ్డు మిగిల్చిండు రేవంత్ రెడ్డి. ఒక సంవత్సరంలో లక్ష ఇరవై ఏడు వేల కోట్లు అప్పు చేసిండు రేవంత్ రెడ్డి. ఏం చేసినవే లక్ష ఇరవై ఏడు వేల కోట్లు అంటే బడా బడా కాంట్రాక్టర్లకు బిల్లులు ఇచ్చిండు, పర్సంటేజీలు తీసుకున్నాడు, బడా కాంట్రాక్టర్లకు బిల్లులు ఇచ్చిండు. బీఆర్ఎస్ పాలనలో మేం చేసింది కేవలం నాలుగు లక్షల పదిహేడు వేల కోట్లు మాత్రమే అని లెక్కలతో సహా నిండు అసెంబ్లీ సాక్షిగా చెప్పి ప్రభుత్వాన్ని నోరు మూయించినాం. నాలుగు లక్షల పదిహేడు వేలు కాకపోతే ఇప్పుడే చెప్పు, ఇక్కడే చెప్పు, నాలుగు పదిహేడే బీఆర్ఎస్ కాలంలో చేసిందని చెప్పాం. మరి నువ్వు మేము పదేళ్లల్లా కరోనా కూడా కలుపుకొని ఉదయ్ స్కీమ్ కలుపుకొని నాలుగు పదిహేడు చేస్తే నువ్వు ఒక్క సంవత్సరమే లక్ష ఇరవై ఏడు వేలు చేసినావు. చేసిందేమున్నది? ఒక్క గ్యారంటీని అమలు చేయలేదు, ఉన్న పథకాలను కూడా కొనసాగిస్తలేదు. కొత్త పథకం వచ్చిందేమీ లేదు కానీ ఉన్న పథకాలు బంద్ చేసినావు కదా. రైతు బంధు బంద్ చేసినావు, కేసీఆర్ కిట్ బంద్ చేసినావు, న్యూట్రిషన్ కిట్ బంద్ చేసినావు, బతుకమ్మ చీరలు బంద్ చేసినావు, చేపల చెరువు చెరువులలో చేప పిల్లలేసుడు బంద్ చేసినావు, దళిత బంధు బంధు పెట్టినావు, బీసీ బంధు బంధు పెట్టినావు, పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ బంద్ పెట్టినావు. కొత్తగా ఇచ్చింది ఏం లేదు కానీ ఉన్న పథకాలు బంద్ పెట్టిండు రేవంత్ రెడ్డి. వాస్తవాలు చెప్తే మేము ప్రజల పక్షాన్ని ప్రశ్నిస్తే అసెంబ్లీని బుల్డోజ్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. రెండు మూడు గంటలు సుత్తి మాట్లాడిండు రేవంత్ రెడ్డి. రెండు గంటల ఉపన్యాసంలో సారాంశం ఏదన్నా ఉందంటే ఎప్పుడు ఇస్తావో, ఎంత ఇస్తావో, ఏం చేస్తావో చెప్పిండా రెండు గంటలు మాట్లాడితే. చర్చ ఏంది? రైతు భరోసా ఎంత ఇయ్యాలి, ఎన్ని ఎకరాలకి ఇయ్యాలని చర్చ పెట్టినాం. మొత్తం చర్చ అయిపోయిన తర్వాత సారాంశం ఏంది? రైతు బంధు ఎన్ని ఎకరాలకు ఇస్తావో చెప్పినావా, ఎంత ఇస్తావో చెప్పినావా, ఎప్పుడు ఇస్తావో చెప్పినావా? ఏమీ చెప్పలే. ఏమన్నా కనబడ్డదంటే రైతు బంధుకు ఎగనామం పెట్టినట్టు కనబడ్డది చర్చలో. మొన్న వానకాలం అయితే ఎగనామం పెట్టిండు, మొన్న వానకాలంకు రైతు బంధు రాలే. యాసంగి కూడా అప్పుడు కేసీఆర్ ఉన్నాక పైసలు తయారు పెట్టి బ్యాంకులలో వేస్తామంటే వీళ్ళు ఎలక్షన్ కమిషన్ కు ఫిర్యాదు చేసి ఆపిండ్రు ఆ రోజు. గా పైసలే వీళ్ళ గవర్నమెంట్ వచ్చినాక పడ్డాయి తప్ప అసలు నువ్వు కొత్తగా నీ ఏడాది పాలనలో రైతు బంధు ఆడించినావు.
యాసంగి మొన్న వానకాలంకి అయితే రైతు బంధు ఇయ్యలే, రైతులు వడ్డీ వ్యాపారుల దగ్గర తెచ్చుకున్నారు. రెండు రూపాయలు మూడు రూపాయల మిత్తికి అప్పు తెచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది రైతులకు. ఇప్పుడు యాసంగి పంటకు కూడా ఆల్రెడీ నేను ఇందాక రాగా చూసిన నాట్లు పడుతున్నాయి, నారుమల్లు కనబడుతున్నాయి, కొన్ని చోట్ల అయితే నాట్లు కూడా పడుతున్నాయి. మరి ఇంకెప్పుడు ఇస్తావు యాసంగికి? యాసంగి రైతు బంధు ఎప్పుడు ఇస్తావో స్పష్టంగా చెప్పాలి. నిన్న బీఆర్ఎస్ పార్టీ తరఫున చెప్పినాం, ఎప్పటిలాగా అందరికీ రైతు బంధు ఇవ్వాలి. నువ్వు ఆ రోజు మేనిఫెస్టోలో నేను కొందరికే ఇస్తా, కటింగ్ పెట్టా అని చెప్పలే కదా నువ్వు. ఇప్పుడైతే ఐదు వేలు మేము వస్తే ఏడు వేల ఐదు వందలు అన్నావు. మరి చెప్పిన మాట ప్రకారంగా రైతులందరికీ ఏడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున వానకాలం ఏడు వేల ఐదు వందలు, యాసంగి ఏడు వేల ఐదు వందలు కలిపి పదిహేను వేల రూపాయల రైతు బంధు డబ్బులు వెంటనే రైతుల అకౌంట్లలో వేయాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అప్పుడు ఏమన్నాడు కేసీఆర్ గారు? అప్పుడే చెప్పింది, ఈ రేవంత్ రెడ్డి వస్తే రైతు బంధుకు ఎగనామం పెట్టాడు, కోతలు పెట్టాడు, కాంగ్రెస్ మోసం చేస్తుంది అని కేసీఆర్ గారు ఆ రోజే చెప్పిండ్రు. చెప్తే ఆ రోజు రేవంత్ రెడ్డి ఏమన్నాడో ఒక్కసారి వీడియో చూద్దాం. ఆ రోజు ఏం మాట్లాడిండో ఒక్కసారి చూద్దాం.
కేసీఆర్ అంటున్నాడు కాంగ్రెస్ వస్తే రైతు బంధు బంద్ అవుతుందని. ఎందుకు బంద్ అవుతుంది? మేమేమన్నా దివానా గలమా? మాకేమన్నా ధమాక్ లేదా? రైతుల కష్టాలు మాకు తెలియదా? రైతులకు కరెంటు బంద్ అవుతుంది, రైతు బంధు బంద్ అవుతుందని కేసీఆర్ మాట్లాడుతున్నాడు.
ఇప్పుడు ఎవరు దివానాగాలే మరి? ఇప్పుడు దివానాగాలే ఎవరో రేవంత్ రెడ్డి చెప్పాలి మరి. రైతు బంధు బంద్ అయిందా బంద్ కాలేదా? మరి ఇప్పుడు ఎవరు దివానాగాళ్ళు ఆయనే చెప్పాలి. మరి ఇప్పుడు ఆ రోజు కేసీఆర్ చెప్పింది అది నిజమైంది. వానకాలం ఎగబెట్టిండు యాసంగికి, ఎప్పుడు ఇస్తాడో ఎంత ఇస్తాడో ఎవరికి ఇస్తాడో ఇంకా చెప్పే పరిస్థితే లేదు. నాట్లు పడుతున్నాయి, రైతులు అప్పులు తెచ్చుకునేటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడ్డది. అంటే ఇంకా ఆ రోజు ఒక అడుగు ముందుకు పోయి కౌలు రైతులకు కూడా ఇస్తా అన్నాడు. ఏ రైతు బంధు రెండు సార్లు ఎందుకు ఇస్తావు, మూడు సార్లు ఇవ్వాలన్నాడు కేసీఆర్. మరి ఈ మూడు సార్లు నేను ఎవరో తట్టు మూడు పంటలు పండించే రైతులు కూడా ఉన్నారు ఈ మూడు సార్లు. మరి ఆ రోజేమో కేసీఆర్ రెండు సార్లే ఇస్తుండు, మూడు సార్లు రైతు బంధు ఇవ్వాలన్నాడు. ఇప్పుడు ఒకసారికి ఎగబెట్టినావు కదా. కౌలు రైతులకు కూడా ఇస్తా అన్నాడు. ఇప్పుడు వ్యవసాయ మంత్రి అడిగితే ఏ మాకు సంబంధం లేదు, అది రైతు కౌలు రైతు చూసుకోవాలన్నాడు. ఏంది అసలు నీ ప్రభుత్వంలో నీదో మాట నీ మంత్రిదో మాట, ఒకరికొకరికి సంబంధం లేదు, ఒకరికొకరికి కోఆర్డినేషన్ లేదు. కౌలు రైతులకు ఇస్తాను ముఖ్యమంత్రి అంటాడు, వ్యవసాయ మంత్రి ఏమో ఇయ్యం ఇయ్యం మాకు సంబంధం లేదు, వాళ్ళు వాళ్ళే చూసుకోవాలి, రైతు కౌలు రైతు అంటాడు. ఎవరిని నమ్మాలి?
వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తా అన్నారు, అవి ఇంతవరకు స్టార్ట్ కాలేదు. బడ్జెట్లో పెట్టిండ్రు, ఇంతవరకు వ్యవసాయ కూలీలకు ఇయ్యలే. ఇప్పుడు దాంట్లో కోతలు పెడుతున్నారు. వ్యవసాయ కూలీలు అంటే ఎవరట? ఎవరైతే పొలంలో నాట్లకు వస్తారో కూలీకి వస్తారో వాళ్ళందరూ వ్యవసాయ కూలీలే కదా. అట్లా కాదట, నీకు గుంట భూమి ఉన్నా నీకు ఇయ్యడట, నువ్వు ఉపాధి హామీ పనికి పోతేనే ఇస్తాడట. దాంట్లో అన్ని కూలీలు కోతలు పెట్టే పని చేస్తున్నాడు. ఐదు గుంటలు గుంట భూమి, రెండు గుంటల భూమి ఉంటే ఆయన భూమి ఉన్నట్ట? ఆ భూమితో ఆయన పంట వంటది, బాగుపడతాడా? ఎకరంలోపు భూమి ఉన్న వాళ్ళందరినీ కూడా వ్యవసాయ కూలీలుగానే గుర్తించాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. కొంతమందికి అర్ధ ఎకరమో పావు ఎకరమో ఉంటుంది, కానీ అవి రాళ్ళు రప్పలు గుట్టలు, పంట పంటది. అట్లా రెండు ఎకరాలున్న పంట పంటది. మరి వాళ్ళని కూడా నువ్వు ఇలా రైతుల కిందేసి వాళ్ళకి ఎగబెడతావా? అందువల్ల ఇవాళ వ్యవసాయ కూలీలలో కూడా వడబోత పెట్టి ఏదో మమ అనిపించే పని చేస్తున్నాడు. మేము కోరుతున్నాం, ఉపాధి హామీకి వెళ్లే ప్రతి కూలీ వ్యవసాయ కూలీయే. ఉపాధి హామీ వెళ్తున్న వారందరికీ కూడా వడబోతలు లేకుండా కోతలు లేకుండా వ్యవసాయ కూలీలకు ఏడాదికి ఇస్తామన్న డబ్బులు తప్పకుండా ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఎకరంలో భూమి ఉన్న వాళ్ళందరినీ కూడా ఎస్సీ ఎస్టీ గిరిజనులే ఉంటారు కనుక వారికి కూడా వ్యవసాయ కూలీలకు ఇస్తామన్న డబ్బును కోతలు లేకుండా ఇవ్వాలని కూడా బీఆర్ఎస్ పార్టీ ఈరోజు డిమాండ్ చేస్తుంది. ముఖ్యంగా రైతు బంధు ఎలాంటి కోతలు లేకుండా వ్యవసాయ ఉత్పత్తులు పెరగాలి, వ్యవసాయ రంగం బాగుపడాలి, స్వయం సమృద్ధిని సాధించాలని కేసీఆర్ గారు కోతలు లేకుండా రైతు బంధు ఇచ్చిండ్రు. తిండి పెట్టే రైతులకు తొండి చేసి పైసలు ఎగ్గొట్టే పనేమో రేవంత్ రెడ్డి చేస్తుండు. కేసీఆర్ ఏమో తిండి పెట్టే రైతులకు ఎట్లన్నా ఒక రూపాయి పోవాలి, వాళ్ళకి ఎంత ఇచ్చినా తక్కువే అని కేసీఆర్ అనుకున్నాడు. కానీ తొండి చేసి తిండి పెట్టే రైతులకు ఎట్లా ఎగ్గొట్టాలని రేవంత్ రెడ్డి చూస్తున్నాడు. ఇది కేసీఆర్ కు రేవంత్ రెడ్డి గారికి ఉన్నటువంటి తేడా. ఇలా రైతుల బతుకులు మార్చేందుకు కేసీఆర్ గారు రైతు బంధును ప్రారంభిస్తే ఆ రైతు బంధును బొందబెట్టే కుట్ర చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఇలా రైతులందరూ కూడా మేల్కొనాలి. రైతులందరూ కూడా ఎక్కడికక్కడ కాంగ్రెస్ పార్టీ మంత్రులను, ఎమ్మెల్యేలను నిలదీయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పిలుపునిస్తా ఉంది. ఆ ఊర్లలో ఉండే కాంగ్రెస్ నాయకులను, మండలాల్లో ఉండే కాంగ్రెస్ నాయకులను, పెద్ద పెద్ద కార్లు వేసుకొని వచ్చే కాంగ్రెస్ నాయకులను ఎక్కడికక్కడ నిలదీయాలి. వానకాలం రైతు బంధు, యాసంగి రైతు బంధు పదిహేను వేలు ప్రతి రైతుకు చెప్పిన మాట ప్రకారంగా ఇచ్చే విధంగా ప్రశ్నించాలని కూడా బీఆర్ఎస్ పార్టీ ఈరోజు పిలుపునిస్తా ఉంది. ఎందుకంటే కేసీఆర్ గారు రెండేళ్లు కరోనా వచ్చినా రైతు బంధు ఆపలే కదా.
పదకొండు విడతల్లో డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు ఇచ్చిన మాట ప్రకారంగా రైతు బంధునిచ్చి రైతుల పట్ల తన ప్రేమను చాటుకున్నది కేసీఆర్. కానీ రైతు బంధును బొందబెట్టి రైతుల ఉసురు పోసుకున్నాడు రేవంత్ రెడ్డి. ఇవాళ దుక్కి దున్నే రైతు దుఃఖం తీర్చిన నాయకుడు కేసీఆర్ అయితే రైతు బంధు ఎగ్గొట్టి రైతును దుఃఖంలో పెడుతున్నది రేవంత్ రెడ్డి. ఇవాళ రైతులు కూడా ఆలోచించాలి, ఏ ఒక్క హామీ అమలు చేయలేదు. రుణమాఫీ రుణమాఫీ ఏమన్నాడు? నిన్న అసెంబ్లీ అయిపోయింది అంటుడు. అయినా అదేందా కానోళ్ళు ఉన్నారా? ఎవరైనా ఉన్నారా?
అందరు ఎవరికి
మా ప్రెస్ వాళ్ళకి అయిందా అందరికీ? నీకు కాలే, నీకు కాలే, నీ మీకు అయిందా పైసలు? కాలే.
కాలే.
నేను మీకు కానోళ్ళు ఉన్నారా ప్రెస్లో? మీకు కూడా కాలే. నేను ఏమన్నాడు? అసెంబ్లీ అయిపోయింది రుణమాఫీ అంటుడు, అయ్యైపోయింది అంటుండే.
ఎవరికి వస్తారు రమ్మంటే రావాలి.
నేను అన్నా మరి రేవంత్ రెడ్డి పోదాం పావా, గన్మెన్ లేకుండా పోదాం అంటున్నావు కదా, మరి మా మెదక్కు ఇప్పుడు ఇరవై ఐదు తారీఖు నాడు మెదక్కు వస్తుండు. రేపు ముఖ్యమంత్రి గారికి నేను స్వాగతం పలుకుతున్నా. సరే, అమ్మవారి మీద ఒట్టు పెట్టినావు, మాట తప్పినావు. మెదక్ చర్చి మీద ఒట్టు పెట్టినావు, మాట తప్పినావు. ప్రాయశ్చిత్తం చేసుకో. అమ్మవారు చాలా పవర్ఫుల్, ఏడుపాయల అమ్మవారు.
చర్చి కూడా
ఆ ఏడుపాయల అమ్మవారి దగ్గర ముక్కు నేలకు రాసి చెంపలేసుకొని అమ్మవారు నీ మీద ఒట్టు పెట్టి మాట తప్పినా నన్ను క్షమించు అని ఆ అమ్మవారిని వేడుకో. మెదక్ చర్చు ఘనమైన చర్చు, ఏషియాలోనే రెండవ పెద్ద చర్చు. ఆ యేసుక్రీస్తు మీద ఒట్టు పెట్టి మాట తప్పినవు, ఆడ ఆడ కూడా ప్రాయశ్చిత్తం చేసుకో యేసుక్రీస్తు దగ్గర. తప్పు చేసిన యేసు మహాప్రభు నీ మీద ఒట్టు పెట్టి పంద్ర ఆగస్టులోగా మొత్తం రుణమాఫీ చేస్తా అని చెప్పి డిసెంబర్ యేసుక్రీస్తు పుట్టిన దినం నాటికి కూడా ఇంకా రుణమాఫీ చేయలేదు, ఇంకా రైతులు ఆగంలో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు, నేను మాట తప్పినా అని ఆ యేసు ప్రభువును ప్రాయశ్చిత్తం చేసుకో. ఆ యేసు ప్రభువు గొప్పవాడు, క్షమాగుణం కలిగిన వాడు. తప్పు చేసిన వాడిని కూడా క్షమిస్తాడు. పా పాపం చేసిన వాడు కూడా ప్రాయశ్చిత్తపడితే క్షమించే గొప్ప గుణమున్న వ్యక్తి యేసు ప్రభు. ఆ యేసు ప్రభువు మీద ఒట్టు పెట్టి మాట తప్పినట్టు రేవంత్ రెడ్డి. అది కూడా ఒక్కసారి చూద్దాం, ఏం మాట్లాడిండో ఒక్కసారి గుర్తు చేసుకుందాం.
ఓకే. ఇదే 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 సరే.
మొన్న మామ అల్లులు ఇద్దరు తయారయ్యారు రైతు రుణమాఫీ ఎప్పుడు చేస్తామని. నేను ఈ వేదిక మీద నుంచి తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి మెదకు చర్చి సాక్షిగా, ఏడు పాయల దుర్గమ్మ సాక్షిగా నేను మాట ఇస్తున్నా, పంద్రా ఆగస్టు లోపల ప్రతి రైతుకు రెండు లక్షల రూపాయల లోపల రుణమాఫీ చేసే బాధ్యత మాది, మా ప్రభుత్వాన్ని, నాది మాట. నేను మాట ఇస్తున్న మిత్రులారా, తెలంగాణ రైతాంగానికి ఏడుపాయల దుర్గమ్మ సాక్షిగా నేను మాట ఇస్తున్నా, పంద్రాగస్టు లోపల మీ రెండు లక్షల రుణమాఫీ చేసే బాధ్యత నాది.
ఆ.
నాది అన్నాడు. ఇప్పుడు ఏమైంది మరి? क्या हो गया भैया? एक सी एम बोले तो कम से कम उसको थोड़ा तो इज्जत तो रहना चाहिए. कल के दिन इनके बाद कोई समझते क्या? నమ్ముతారా ఎవడన్నా? రేవంత్ రెడ్డి ఏదైనా మాట ఇస్తే ఇంకెవడు నమ్ముతాడా? ముక్కోటి దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి మాట తప్పినోడు కాదు. చర్చి మీద పెడితివి, దర్గా మీద పెడితివి, జహంగీర్ పీర్ దర్గా పే भी इन्हें వాదా కరా, ప్రామిస్ కరా
యాదాద్రి ఏడుపాయ.
అంటే అందరినీ మోసం చేసిండు. నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి, రేపు వస్తున్నా కదా ఇరవై ఐదు తారీఖు, చాలా సంతోషం రండి. మెదక్ జిల్లాలో మీరు మంచిగా దర్శనం చేసుకొని ఆ ప్రాయశ్చిత్తం చేసుకున్నాక ఏ ఊరికన్నా పోదాం, మీ ఇష్టమున్న ఊరికి పోదాం. నువ్వు గన్మెన్లు నిడిచిపెట్టు, నేను గన్మెన్లు నిడిచిపెడతా, మనమే పోదాం, ఇద్దరమే పోదాం, ఏ ఊరికన్నా పోదాం. నా ఊర్లో పోయి కసీర్ కాడ కూర్చొని మీ ఊర్లో రుణమాఫీ అయిందని అడుగుదాం. అయిందంటే నేను ముక్కు నేలకు రాస్తా, కాలేదంటే నువ్వు రాస్తావా అని రేవంత్ రెడ్డిని అడుగుతున్నా. ఏ ఊరికన్నా పోదాం మెదక్లో, నీ బుద్ధున్న ఊరికి పోదాం రేవంత్ రెడ్డి మెదక్ జిల్లాలో. పచ్చీస్ తారీఖు నేను నువ్వు రమ్మంటే నేను వస్తా, నిలబడతా. నువ్వు ఏ ఊరికంటే ఆ ఊరికి ఇద్దరం కలిసి పోదాం, కసీర్ కాడ నిలబడదాం, ఊరందరినీ పిలిచి మీ ఊళ్ళో రుణమాఫీ అయిందని అడుగుదాం. మరి నువ్వు నిన్న అసెంబ్లీలో అయిపోయిందని ఎట్లా చెప్తావు? నేను అడుగుతా ఉన్నా, ఏ రకంగా చెప్తావు అసెంబ్లీలో? అంటే ప్రజల్ని మోసం చేస్తావా? బ్యాంకర్ల మీటింగ్లోనేమో నలభై తొమ్మిది వేల కోట్లు అన్నారు, ఆ తర్వాత నలభై వేల కోట్లు అన్నారు, క్యాబినెట్లో ముప్పై ఒక్క వేల కోట్లు అన్నారు, అసెంబ్లీకి వస్తే ఇరవై ఆరు వేల కోట్లే బడ్జెట్లో పెట్టిండ్రు. ఇచ్చిందేమో పదిహేడు వేల కోట్లు, చేరిందేమో పన్నెండు వేల కోట్లు. నలభై తొమ్మిదికి వెళ్ళి పన్నెండు పదిహేనుకి వచ్చింది. ఇప్పుడు మొన్నెప్పుడో మహబూబ్ నగర్లో చెప్పిండు రెండు వేల ఏడు వందల యాభై కోట్లు వేసేసిన అయిపోయింది రుణమాఫీ అన్నాడు. పడ్డాయా అంటే అవి పడలేదు ఇంతవరకు. ఎన్ని అబద్ధాలు ఆడతావు? అబద్ధాలకు కూడా హద్దు పద్దు ఉంటుందా ఉంటుందా? ఏమనుకుంటారు జనం నిన్ను? ఒక ముఖ్యమంత్రి మెదక్ చౌరస్తాలు నిలబడి మెదక్ చర్చి మీద ఒట్టు పెట్టి పోతివి, మళ్ళా రాబట్టివి చర్చుకు. మరి ఆ చర్చిలో ఉన్న దేవుడేమనుకోవాలి? ఆ మాటలు విన్న మెదక్ ప్రజలేమనుకోవాలి? నువ్వు ఇచ్చిన హామీ అమలు చేయకుండా అమ్మవారి మీద ఒట్టు పెట్టి, చర్చి మీద ఒట్టు పెట్టి మాట తప్పి మళ్ళా రాబట్టి మెదక్కు. పోని ఇచ్చిన హామీ అమలు చేసుకొని వచ్చినా డేట్ పోయినా జరనన్న పర్వాలేదు అనుకుందాం. పంద్రా ఆగస్టు అన్నాడు, పోనీ డిసెంబర్ కన్నా చేసిండు, చేయనైతే చేసింది వచ్చింది అనుకుందాం. చేయకుండానే రాబట్టి సిగ్గు లేకుండా.
ఏమన్నా కొంచెమన్నా వేషం ఉండాలి కదా మనిషి అంటే. మెదక్ పోతున్నా మరి ఆ రోజు చర్చి మీద ఒట్టు పెడితే, దేవుని మీద అమ్మవారి మీద ఒట్టు పెడితే ఎవడన్నా అడుగుతాడో ఏందో, ఆడ ప్రెస్ వాళ్ళు గిట్ట అడుగుతారేమో, రైతులు గిట్ట అడుగుతారేమో, మరి ఆ రోజు మాట ఇస్తే ఎట్లా అని జరంతా ఆలోచన చేసుకొని అది పూర్తి చేసుకొని రావాలి కదా. ఇది ఏమి ఇదేమి ప్రభుత్వం అని నేను అడుగుతా ఉన్నా. ఇంకేమన్నాడు, రెండు లక్షల మీద ఉన్న వాళ్ళు జల్దీ కట్టుందని అన్నాడా లేదా?
కట్టిండు
ఏమన్నా కట్టిన వాళ్ళు ఉన్నారే?
రామన్న వాళ్ళు కట్టిండు.
నువ్వు కట్టినావా?
వాళ్ళు కట్టిండు. ఓ సీను కట్టిండు.
సీన్ లేవు.
సీను
ఎంత కట్టినావు? ఏం పేరు నీ పేరు?
శ్రీను కుర్తివాడ.
ఏం సీను? కుర్తివాడ సీను. కుర్తివాడ గ్రామమా?
ఉమ్.
నాలుగు లక్షలు అప్పుండే సీనుకు, రెండు లక్షలు రేవంత్ రెడ్డి చెప్పిండే కట్టినావు.
ఉమ్. ఉమ్.
ఇక కట్టినావు, అప్పు తెచ్చినావు. అది ఎట్లా కట్టాలి, ఇప్పుడు ఇది ఎట్లా కట్టుడు మరి? ఇక అది కూడా ఒక్కసారి చూద్దాం ఏమన్నాడు.
సౌండ్ పెట్టినావా? శ్రీశైలం సౌండ్ పెట్టినావా?
రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకి ఆ పైన మీరు కడితే మిగతా ఇస్తామని చెప్పినాం.
ఏమన్నాడే?
రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకి ఆ పైన మీరు కడితే మిగతా ఇస్తామని చెప్పినాం.
ఇప్పుడేమంటుడు? ఇచ్చుడే లేదటు.
<laughs> సీను ఆయన రెండు లక్షలు కడుతుంది.
ఇప్పుడు అవి కడితివి, ఈ మిత్తి ఆ మిత్తి ఏమైపోవాలి సీను?
నావితే పరిశాన పడుతుంది.
అంటే ఇలా ప్రజలు పాపం రైతులు ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితి వచ్చింది. ఇవాళ పొద్దున పేపర్ చూస్తే ముగ్గురు రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. మన మెదక్లో కూడా కూచన్పల్లిలో ఒక రైతు ఆత్మ ఆత్మహత్య చేసుకున్నట్టు పేపర్లో చూసిన పొద్దున. దాదాపు మూడు లక్షలు అప్పయింది, ఏం చేయాలనో తెలియక ఓ రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. అంటే ఒక ఇవాళ ఒక్కరోజు ముగ్గురు రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. రేవంత్ రెడ్డి పాలనలో దాదాపు నాలుగైదు వందల మంది రైతులు ఇవాళ ఆత్మహత్య చేసుకున్నారు నీ ఏడాది పాలనలో. మరి నువ్వు ఏం చేస్తున్నట్టు? అంటే కాంగ్రెస్ వచ్చినాక ఇలా రైతులకు గ్రహణం పట్టినట్టు అయిపోయింది. రైతు బంద్ వస్తలేదు, రుణమాఫీ అయితలేదు, బోనస్ అన్నాడు, బోనస్ ఉత్తదే అయిపోయింది. అన్ని పంటలకు బోనస్ అన్నాడు. అప్పుడు మక్కలకు బోనస్, వడ్లకు బోనస్, కందులకు బోనస్, పత్తికి బోనస్ అన్నాడు. ఇప్పుడు ఒకటే వడ్లు అంటాడు, ఆ వడ్లకు కూడా సన్నాలకు అంటాడు.
సన్నవాడు.
మన మెదక్ ప్రాంతంలో దొడ్డు ఎక్కువ పడతాయి, సన్నాలు తక్కువ పడతాయి. ఇక ఆ వడ్లు కూడా ఏం చెప్పింది తెలుసా వీళ్ళు? నలభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల సన్నవడ్లు కొంటామని చెప్పిండు ఉత్తమ్ కుమార్ రెడ్డి. నలభై ఐదు లక్షలు. నిజంగా కొన్నది ఎంత తెలుసా మీకు? పద్దెనిమిది లక్షలు.
మొత్తం రాష్ట్రం మీద ఈ వానకాలంలో రాష్ట్ర ప్రభుత్వం కొంటమని చెప్పిన వడ్లు, సన్న వడ్లు నలభై ఐదు లక్షలు, కొన్నది పద్దెనిమిది లక్షలు.
కొన్ని
ధాన్యం కొనడంలో ఈ ప్రభుత్వం దారుణంగా ఫెయిల్ అయిపోయింది. ధాన్యం దళారుల పాలైంది.
సగం అమ్ముకో.
ధాన్యం రెండు వందలు మూడు వందలకు తక్కువకే రైతులు అమ్ముకొని నష్టపోయినరు. సీజన్ స్టార్ట్ అయినప్పుడు గౌరవ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తొంభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు కొంటాం ఈసారి అన్నాడు. కొన్నదెంత? నలభై నాలుగు నలభై మూడుల కథం అయిపోయింది. సగమేం ఎందుకు కొన్నారు మరి? నేను అడుగుతున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి, మిగతా సగం వడ్లు ఎక్కడ పోయినాయి, ఎందుకు కొనలే అంటే మీరు సకాలంలో సెంటర్లు స్టార్ట్ చేయలే. తేమ ఉన్నదని రైతులను కాల్చుక తిన్నారు, కటింగులు పెట్టిండ్రు. క్వింటాలకు మూడు మూడు నాలుగు ఐదు కిలోలు మూడు నాలుగు ఐదు కిలోలు తరుగు తీసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఈ తరుగెందుకు, ఈ రోజుల తరబడి ఎదురు చూసుడు ఎందుకు అని మూడు వందలకు నాలుగు వందలకు తక్కువకు ధాన్యాన్ని దళారులకు అమ్ముకున్నారు ఈ రాష్ట్రంలో రైతులు. ప్రభుత్వం వడ్లు కొనడంలో దారుణంగా ఫెయిల్ అయింది అనడానికి వీళ్ళు కొన్న నలభై నాలుగు లక్షల మెట్రిక్ టన్నులే ఒక సాక్ష్యం అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. చెప్పింది తొంభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు, కొన్నది నలభై నాలుగు, సగం కూడా కొనలేదు. అంటేనే మీ గవర్నమెంట్ ఫెయిల్ అయినట్టు. మీ గవర్నమెంట్ ఫెయిల్ అయిపోయింది. వడ్లు కొనడం కూడా చేతగాని ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. నలభై ఐదు యాభై లక్షల సన్నాలు కొంటామని పద్దెనిమిది లక్షలే కొన్నారు, మోసం చేసి. నలభై ఐదు లక్షల యాభై లక్షల సన్నాలు కొనాలని ఎంత కావాలి? రెండు వేల ఐదు వందల కోట్లు కావాలి. మీరు కొన్నది పద్దెనిమిది, అంటే తొమ్మిది వందల కథం చేసేది. ఆ సన్నాల పైసలు కూడా ఇంకా వాళ్ళే పూర్తిగా, ఇంకా కొంతమంది రైతులకు ఇప్పటికి కూడా ఇంకా పూర్తిగా పడనటువంటి పరిస్థితి ఉన్నది. ఈ సందర్భంగా రైతులకు విజ్ఞప్తి చేస్తున్నాం, రైతులారా, మీకు రుణమాఫీ పూర్తి కావాలన్నా, అన్ని పంటలకు బోనస్ రావాలన్నా రైతు భరోసా నిలదీయండి, ప్రశ్నించండి. ముఖ్యమంత్రి గారు మాట్లాడిన వీడియోలు ఆ కాంగ్రెస్ నాయకులకు చూపించి అడగాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పిలుపునిస్తుంది. జై తెలంగాణ.
జై తెలంగాణ.
Please do subscribe to S K S Fly T V.